మేజల్ జిల్లా ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో బీజేవైఎం ఆధ్వర్యంలో సంవిధాన హత్యా దివస్ నిర్వహించారు యాబైల క్రితం కాంగ్రెస్ ఎమర్జెన్సీ పాలనను ప్రజలకు తెలుపుటకు మేజల్ జిల్లా ఫిర్జాదిగూడలో జిల్లా యువమోర్చా అధ్యక్షులు పవన్ రెడ్డి ఆధ్వర్యంలో సదస్సు జరిగింది కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట ప్రధాన కార్యదర్శి బంగార శృతి రాష్ట కార్యవర్గ సభ్యులు విజయ చంద్రారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షులు బుద్ది శ్రీనివాస్ పాల్గొన్నారు ఈ మాట్లాడుతూ భవిష్యత్తులో ఇండియా ప్రపంచంలో ప్రాముఖ్యంగా ఉండటానికి బీజేపీ విజంగా ముందుకు వెళ్తుందన్నారు ఇప్పటి యువతకు కాంగ్రెస్ ఎమర్జెన్సీ గురించి తెలియజేయట కోసమే ఈ సమావేశం ఏర్పాటు చేశామన్నారు సుప్రీం కోర్టు దాన్ని రద్దు చేశా నేను ఎట్టి పరిస్థితుల్లో ఈ ఈ వీళ్ళకి ప్రిన్స్లీ కింద మీరు సంవత్సరానికి డబ్బు ఇవ్వాల్సిందే అనేది కోర్టు చెప్పింది అది అయిన తర్వాత మళ్ళీ అదే బ్యాంక్స్ అన్ని కూడా నేషనలైజ్డ్ బ్యాంక్స్ చేయాలి అని ఆమె నేషనలైజ్డ్ బ్యాంక్స్ చేస్తే ప్రతి ఊర్లోకి అది రీచ్ అవుతుంది అనే విషయం మీద ఆమె కండిషన్ పెడితే అక్కడ కూడా ఒప్పుకోలేదు అప్పుడున్న జేఆ టాటా అయినా కానీ పెద్ద అయినా లేకపోతే మిగతా వాళ్ళు ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా ఒప్పుకోలేదు లేదు ఎందుకంటే అప్పుడు బ్యాంక్స్ అంటే ఇన్వెస్ట్మెంట్ చేసిన వాడు మా షేర్స్ పోతాయి మా షేర్స్ అవన్నీ గవర్నమెంట్ కింద వస్తే మాకు ఏమి రావు బిజినెస్ మ్యాన్ ఎట్లా ఉంటారని అంటే బిజినెస్ చేసే ప్రాఫిట్లోనే ఉంటారు సో ఆ రకంగా మళ్ళీ సుప్రీంకోర్టు వెళ్ళాల్సి వచ్చింది సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి రూల్కి అనే ఒక ఆయన ఆయన చైర్మన్ మళ్ళా సుప్రీంకోర్టుకి తలుపు కొడితే సుప్రీంకోర్టు మళ్ళీ నిరాకరించింది సో ఈ విషయంలో ఇందిరాగాంధీకి కోర్టుకి ఉచిత స్థాయి న్యాయస్థానానికి ఇందిరాగాంధీకి డిఫరెన్సెస్ స్టార్ట్ అయిన డిఫరెన్సెస్ స్టార్ట్ అయిన తర్వాత సెవెంటీ వన్లో ఎలాగైంది ఉండొచ్చు ఇన్ఫ్లుయెన్స్ యంగ్స్టర్స్ అసలు టైమ్లో ఇవన్నీ తెలుసుకోవడం అనేది ఒక క్యూరియాసిటీ ఉండేది అట్లా తెలుసుకున్న విషయాలు మీతో క్లియర్ చేసుకుంటారు అలాంటిది జయప్రకాష్ నారాయణ గారు ఇంటర్నల్ చేస్తున్నాను అని అన్నప్పుడు ఆయన ఎందుకు ఈ మూమెంట్ తీసుకురావాల్సి వచ్చింది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో యుద్ధం జరిగింది యుద్ధం జరిగితే నేను ఇప్పుడే చెప్పాను మీకు ఎకనామీ ఎక్కడికో అని ఎకనామీకి ఎక్కడో పోయింది అని అంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోతుంది కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎట్లా పడుతుంది పప్పులు కారాలు దించు పడతాయి ఫీజు ఎలా పడుతుంది మనం పే చేసే ట్యాక్స్ డబల్ పే చేయాల్సి వస్తుంది అట్లా కం కమోడిటీస్లో ప్రైజెస్ పెరిగినందుకు గుజరాత్లో స్టార్ట్ అయ్యింది గుజరాత్లో ఒక కాలేజీలో ఇంజనీరింగ్ కాలేజ్లో ఫుడ్ రేటు పెంచినందుకు వాళ్ళు స్ట్రైక్ చేస్తే అక్కడ గవర్నమెంట్ని పడేయాలని వాళ్ళు స్ట్రైక్ చేస్తే అక్కడ తట్టుకోలేక ఆ మూమెంట్ని తట్టుకోలేక ఇందిరాగాంధీ ఫస్ట్ టైం ఆ తన ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ని రద్దు చేసింది